ప్రధాని నరేంద్ర మోదీ మహారాష్ట్రలో రెండు రోజుల సందర్శన చేస్తున్నారు. ఈ సందర్శనలో ముంబై, నవీ ముంబైలో ముఖ్యమైన అభివృద్ధి ప్రాజెక్టుల ప్రారంభాలు జరగనున్నాయి. ముందుగా ఉదయం ఢిల్లీలోని యశోభూమి కాన్ఫరెన్స్ సెంటర్లో ఇండియా మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదవ ఎడిషన్ను ప్రారంభించనున్నారు. టెలికాం మంత్రిత్వ శాఖ Cellular Operators Association of India ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం అక్టోబర్ ఎనిమిది నుంచి పదకొండు వరకు జరుగుతుంది. ఇన్నోవేట్ టు ట్రాన్స్ఫార్మ్ అనే థీమ్తో నిర్వహిస్తున్న ఈ ఐఎంసీ ఆసియాలోని అతిపెద్ద టెలి టెక్ ఈవెంట్గా పేరొందింది. ఇది టెలికాం, మీడియా, డిజిటల్ ఎకోసిస్టమ్తో కొత్త ఆవిష్కరణలు, సాంకేతికతపై చర్చలకు అవకాశం కల్పిస్తుంది. ప్రధాని మోదీ ప్రసంగంలో భారతదేశం డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ముందంజలో ఉన్నట్టు హైలైట్ చేస్తారని అధికార వర్గాలు తెలిపాయి. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రధాని మోదీ నవీ ముంబైకి చేరుకుని నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మొదటి ఫేజ్ను ప్రారంభిస్తున్నారు. పంతొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల ఖర్చుతో ఒక వెయ్యి నూట అరవై హెక్టార్లలో నిర్మించిన ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుపై ఒత్తిడిని తగ్గించి ముంబైని గ్లోబల్ మల్టీ ఎయిర్పోర్ట్ హబ్గా మార్చనుంది. ఇది పూర్తి సామర్థ్యంతో సంవత్సరానికి తొమ్మిది కోట్ల ప్రయాణికులు, ముప్పై రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల కార్గోను హ్యాండిల్ చేయగలదు. మొదటి ఫేజ్లో రెండు కోట్ల మంది ప్రయాణికులకు సౌకర్యం ఉంటుంది.